గారు చేసిన ఈ పనిని ఏ యాంగిల్లో మనం చర్చించవచ్చు? జనాన్ని మోసం చేశారనాలా, లేకపోతే ఎన్నికల కోసం ఓట్ల కోసం వేసిన ఎత్తుగడ అనాలా, లేకపోతే తన అసమర్థతని కప్పిపుచ్చుకోవడం కోసం 5 నెలలుగా దీన్ని సాగదీసి సాగదీసి ఇప్పుడు మళ్ళీ ఇంకొక రకంలో మాయ చేసే ప్రయత్నం అనాలా, ఏమనాలి? తర్వాత మధ్యలో కోర్టు ఎన్నికల కమిషన్ వద్దు అని చెప్తే క్లియర్గా కోర్టు ఒకరోజు పర్మిషన్ ఇవ్వడం మీద కూడా రకరకాల అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి జడ్జిమెంట్ మీద. సో దీని మీద సీనియర్ అడ్వకేట్గా కూడా మీరేం చెప్తారు?
ఒకటి వెంకటకృష్ణ గారు, గతంలో కూడా సిఎస్ చీఫ్ సెక్రటరీ వ్యవహార శైలి పెన్షన్ల విషయంలో మనం చూసాం.
అవును,
ప్రభుత్వానికి ఏ విధంగా సహకరించి అనేక మంది మరణాలకు కారణమైందో, ప్రభుత్వ హత్యలు సృష్టించడంలో చీఫ్ సెక్రటరీ యొక్క పాత్ర ఏంటో మనం చూసాం. అంటే ఎన్నికల కమిషన్ పరిధిలోకి వచ్చినప్పుడు కూడాను చీఫ్ సెక్రటరీ అనే వ్యక్తి ఇంకా నేను వైఎస్ఆర్సీపీకి క్రియాశీల కార్యకర్తననే విషయాన్ని మర్చిపోలేకపోతున్నాడు. అక్కడ దాకా ఎందుకంటే ఈ కేసులో హైకోర్టులో అడ్వకేట్ జనరల్ ఎవరి తరఫున వాదిస్తారండి? ప్రభుత్వం తరఫున. ప్రస్తుతం ప్రభుత్వం చీఫ్ సెక్రటరీ ఎవరండి? జవహర్ రెడ్డి. అంటే ప్రభుత్వం తరఫున ఏం వాదించాడండి ఆయన? రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేట్ జనరల్ గారు వాదనలు చేస్తూ ఇవేమీ కొత్త పథకాలు కాదు, నిధులు లభ్యతను బట్టి సొమ్మును లబ్ధిదారులకి ఖాతాలో జమ చేస్తాము అని చెప్పేసి అని ఎలాగా ఈసీకి వ్యతిరేకంగా ఎలా మాట్లాడతాడండి? అంటే చీఫ్ సెక్రటరీ ఇన్స్ట్రక్షన్స్ లేకుండా గవర్నమెంట్ తరఫున అడ్వకేట్ జనరల్ ఆర్గ్యూ చేశాడంటే డెఫినెట్గా చీఫ్ సెక్రటరీ పాత్ర ఉండదా? అంటే ఎన్నికల కమిషన్ల యొక్క నిబంధనల్ని, ఆదేశాలని వ్యతిరేకంగా చీఫ్ సెక్రటరీ అడ్వకేట్ జనరల్ ద్వారా ఎలా మాట్లాడిస్తాడండి? కాబట్టి ఇవన్నీ కూడా చీఫ్ సెక్రటరీ యొక్క వ్యవహార శైలి చాలా స్పష్టంగా దీంట్లో కనబడతా ఉంది. ఆయన ఇంకా ప్రభుత్వానికి క్రియాశీల కార్యకర్తను, వైఎస్ఆర్సీపీ క్రియాశీల కార్యకర్తలంగానే వ్యవహరిస్తున్నారు. గతంలో ప్రతిపక్ష పార్టీలు ఇచ్చిన ఫిర్యాదుల్ని ఇప్పటికైనా ఎన్నికల కమిషన్ పరిశీలించి ఈయన ఎన్నికల విధుల నుంచి తక్షణమే తప్పించవలసిన అవసరం, ఆవశ్యకత ఉంది. అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఏదో అడ్డుపడుతున్నారు, ప్రతిపక్షాలను వాదన చేస్తా ఉన్నారు. అసలు ఈ 14,000 కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చాయి? అసలు మీరు గత బడ్జెట్లో ఈ బడ్జెట్ ఎలకేషన్ చేశారా లేదా? చేయకుండా మీరు బటన్లు నొక్కేసి జనవరి నుంచి బటన్లు నొక్కేసి ఇప్పటి వరకు ఎందుకు జమ చేయలేకపోయారు? దానికి కారణం ఏంటి? ఇది బహిర్గతం చేయమనండి. ఎన్నికల కమిషన్ అడిగినా కానీ మీరు ఎందుకు ఇవ్వలేకపోతా ఉన్నారు? కాబట్టి ఇవన్నీ చూస్తే ప్రజల్ని మోసం చేయడానికి, ప్రజల సొమ్ముతో ప్రజలకు మేము వేసాము సొమ్ము, అప్పులు చేసి వేసాము అని చెప్పేసి అని చెప్పుకొని ఓట్లు గడించడానికి ఈ రోజున ఒక కుట్రపూరితమైన ఆలోచన జగన్మోహన్ రెడ్డి చేశాడు.
ఆ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచనకి, సిఎస్ ప్రోద్బలానికి అడ్డుకట్ట ఎన్నికల కమిషన్ వేసింది అనేది సుస్పష్టం. అలానే సింగిల్ జడ్జి గారు కూడా దాంట్లో జడ్జిమెంట్ కూడా యాంబిగ్యూటీ ఉంది, క్లారిటీ లేదు. డిస్ట్రిబ్యూట్ చేయమని ఎక్కడ ఇవ్వాల, ఎబిన్షూలో పెట్టాము ఒక రోజు అన్నారు అంతే. తర్వాత రేపటి నుంచి ఎటువంటి పంపకాలు చేయొద్దు అని చెప్పారు. ఇక్కడ ఎన్నికల కమిషన్ కూడా చాలా స్పష్టంగా అడిగిందండి, అసలు ఈ ఎన్నికలు అయ్యే వరకు 14వ తారీఖు ఇస్తే నష్టమేంటి, అసలు మీకు ఈ సొమ్ము ఎక్కడి నుంచి వచ్చింది, అసలు జనవరి నుంచి మార్చి వరకు మీకున్న బడ్జెట్ ఏంటి, అసలు ఏ సొమ్ము ఎక్కడి నుంచి వచ్చింది అని చాలా క్లియర్గా ఎన్నికల కమిషన్ అడిగింది. దానికి సరైన సమాధానం ఇవ్వకుండా నువ్వు సమాధానం ఇచ్చావు. ఎన్నికల కమిషన్కి చీఫ్ సెక్రటరీ ఇచ్చిన సమాధానం సంతృప్తి చెందకపోవడంతో లేదు మీరు ఆ సొమ్ము డిస్ట్రిబ్యూట్ చేయడానికి వీలు లేదని చెప్పింది. ఎన్నికల తర్వాత డిస్ట్రిబ్యూట్ చేసుకోమని చెప్పింది. అసలు చీఫ్ సెక్రటరీ కానీ లేకుంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఎవరైతే ప్రతిపక్షాల మీద విమర్శలు చేస్తున్నాయో వీళ్ళని చెప్పమనండి, ఈ 14,000 కోట్ల రూపాయలు అసలు ఉన్నాయా లేవా? నాకున్న సమాచారం అయితే 5,000 కోట్లే ఉన్నాయని ఇప్పటికి కూడా. కానీ ప్రతిపక్షాల మీద నెట్టడానికి, తోసివేయడానికి ఒక ఎత్తుగడగా ఇది చేశారనేది కొంత అర్థమవుతా ఉంది. కాబట్టి అది బహిర్గతం చేయమనండి. ఏమైనా ఛాలెంజ్ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయమండి. జనవరి నుంచి ఇప్పటివరకు ఎందుకు ఆగారు, బడ్జెట్లో ఎలకేషన్ అయిందా లేదా, ఈ సొమ్ము ఎక్కడి నుంచి వచ్చింది, ఏమైనా ఇంకేమైనా ఆస్తులు తాకట్టు పెట్టి తీసుకున్నారా ఏంటో చెప్పమనండి. కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి, 6 నెలల పాటు, దాదాపుగా 5 నెలల పాటు నువ్వు బటన్లు నొక్కేసి, ఖాళీ బటన్లు నొక్కేసి, దాని మీద అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేసి, నీ సాక్షి పత్రికలో పేజీలు పేజీలు ముద్రలు వేసుకొని తప్పుడు ప్రచారం చేశావు. ఈరోజు ఒక విజయవాడ కింద ఒక పాత్రికేయ మిత్రుడు చెప్తున్నాడు, మేము కూడా తప్పుడుగా రాసామండి, మాకు ఇవాళ అర్థమైందండి, మేము ఇచ్చేసేమో అనుకున్నామని అని చెప్పారు. అంటే పాత్రికేయుల్ని మాయం చేస్తావు, ప్రతిపక్షాలను మభ్య పెడతావు, ప్రజల్ని మభ్య పెడతావు, లబ్ధిదారులు మభ్య పెడతావు. అంటే నువ్వు 75 లక్షల మంది కుటుంబ మనుషుల్ని నువ్వు మోసం చేసావు. అంటే 420 కాదండి, ఇది పెద్ద డెకాయిటీగానే చూడాలి. ఇది 420 అంటే 3 సంవత్సరాల శిక్ష అండి, దానికన్నా ప్రమాదకరమైన నేరం ఇది. కాబట్టి ప్రజలను మభ్యపెట్టడానికి, తద్వారా వక్ర మార్గంలో రాజకీయ లబ్ధి పొందడానికి కుట్ర చేశాడు. ఆ కుట్రని ఎన్నికల కమిషన్ ఛేదించింది, దానికి అడ్డుకట్ట వేసింది. తద్వారా పాపం ఏం చేయాలో అర్థం కాక లండన్ పారిపోవడానికి ప్రయత్నం చేస్తున్నట్టున్నాడు.
రైట్.
కాబట్టి ఇక్కడ చాలా స్పష్టమండి. ఇక్కడ వాళ్ళు మొన్న నిస్సహాయతతో ఏం చెప్పారంటే, టైటిలింగ్ యాక్ట్ తర్వాత పాపం ఆయన తలరాత తిరగబడిపోయింది.
ప్రజల ఆస్తికి భద్రత లేదని తెలిసిన తర్వాత ఏమంటున్నాడండి? ఎన్నికల కమిషన్ చేసినటువంటి నిర్ణయాల్ని మీ ఎన్నికలు కూడా సక్రమంగా జరిగే అవకాశాలు లేవని నిరాశ నిస్పృహ వ్యక్తపడతావా? నువ్వు స్థానిక ఎన్నికల్లో నువ్వు చేసింది ఏంటి? సంస్థల్ని ప్రభావితం చేసి ప్రత్యర్థుల్ని నామినేషన్లు వేయకుండా ఏ విధంగా చేశావో ఆ విధంగా చేయాలనే దురాలోచనలో ఉన్నావు. ఈ రోజున ఆ దురాలోచనకి, ఆ దుష్ట ఆలోచనలకి ఎన్నికల కమిషన్ అడ్డుకట్ట వేసింది. అందుకే ఓర్చుకోలేక అసహనంతో ఎన్నికలు సక్రమంగా జరుగుతాయనే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తా ఉన్నావు. ఇప్పటి వరకు నువ్వు విచారణ సంస్థలను కానివ్వండి, ఐఏఎస్ లాంటి వాళ్ళు సీనియర్లు కూడా ఐఆర్ఎస్ అనే పరిస్థితికి దిగజార్చడానికి కారణం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నియంత పాలన కాదా? కాబట్టి అటువంటి నియంత పోకడలతో, వక్ర మార్గాలతో ఈ రోజున తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. తప్పుడు కేసుల ద్వారా ఒక భయానక వాతావరణం సృష్టించి తద్వారా లబ్ధి పొందాలనుకుంటున్నారు. నువ్వు ఎవరినైతే ఏజెంట్లుగా పోలీసులను పెట్టుకున్నావో వాళ్ళందరూ తీసేశారు.
రైట్ రైట్ సుబ్బారావు గారు, ఒక్క నిమిషం సుబ్బారావు గారు, ఇక్కడ పట్టాభి గారు ఇది.
కాబట్టి